Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
వాళ్ళ రూమ్లో స్టడీ అయిపోగానే 9 o'clockకి లొల్లి అవుతుంది. ఏం లొల్లి అని పోయి చూడనీకి పోయినా. పోగానే బయటకు పోర్రా బయటకు పోర్రా అంటే బయటకు వచ్చిన. తర్వాత వాళ్ళంతా నెట్టేసారు. వాళ్ళు వీళ్ళు నెట్టేసుకుంటే నేను పోయి వండుకున్నా. తర్వాత సార్ వాళ్ళు వచ్చినాక అందరూ వండుకుర్రు. మళ్ళీ సెకండ్ సాంగ్ గిట్ట సార్ వాళ్ళు వచ్చారు. నేను పండుకున్నా. పండుకున్నాక నైట్ 11:40, 11:50 అట్లా వచ్చి నన్ను లేపారు. లేపితే నేను నిద్రమబ్బులో ఉన్న షర్ట్ పట్టుకుని గుంజితే గుండీలన్నీ ఊసిపోయినాయి. లేచి ఇట్లా నిలబడ్డా, షర్ట్ ఊసిపోయింది. అతను కాలు పట్టి గుంజి కొడుతున్నారు. నేను బెడ్ పట్టుకున్నా, మొత్తం వేలాడుతున్నా ఆడికి. తర్వాత 10th వాళ్ళు వచ్చి ఆపిర్రు. నేను పైకి ఎక్కిన, బ్యాట్లు వికెట్లు వేసుకొని కొడుతున్నారు. తర్వాత కొంతమంది వచ్చారు. మా వాళ్ళు ఆపుతుంటే నాకు ఒక గ్యాప్ దొరికింది. ఆ గ్యాప్లోకి వెళ్ళి నేను ఎస్కేప్ అయినా. ఇక బయటకు వచ్చిన. బయటకు వచ్చినాక సార్ వాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళు వచ్చారు అంటే మళ్ళీ నేను స్కూల్లోకి వస్తే నన్ను వచ్చి తీసుకుపోయారు. సార్ వాళ్ళతో మాట్లాడి పోయి వండుకోమని చెప్పారు.
ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవాలి, నేను పెట్టలేదు సార్ అని చెప్పినారు. నేను చూడలేదు ఇంతవరకు, చూడలేదు. ఆ వీడియో కూడా ఉందని అన్నారు, నాకు తెలియదు, చూసిన వాళ్ళు చెప్తున్నారు. అయితే కొడుతుంటే నాకైతే తెలియదు, నేను చూడలేదు ఇంతవరకు. అయితే మీరు చెప్పిన దాని ప్రకారం అయితే వాడిని దెబ్బలు కొట్టినారు అని చెప్పేసి ఇమీడియట్గా నిన్ననే పిలిపించినాం మేము. అసలు ఎవరు కొట్టినారు ఎవరు కొట్టినారు అనే దానికంటే పిలిపించాను. పిలిపించి పిల్లవాడికి సంబంధించినటువంటి, ఎందుకంటే అందరి పిల్లలే, అందరి పేరెంట్సే, అందరి పేరెంట్స్ అందరి పిల్లలే కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి.
వాళ్ళకి ఏం అర్థమవుతుంది సార్? రక్తము వాళ్ళకు రక్తం అది.
పిల్లలు ఐస్ క్రీమ్ తింటారు కాబట్టి దెబ్బ తగిలింది ఏర్పడదు.
ఇప్పుడు ఏంటంటే కాదు మీరు ఇప్పుడు బాడీ స్కానింగ్
తర్వాత
మా దగ్గర అయిపోయింది.
చేసేసి ఇప్పుడు బాడీ స్కానింగ్
చేపిద్దాం, నేను
చేయండి.
భువనగిరి పంపించి చేపిద్దాం. భువనగిరి పంపించి చేపిస్తామండి. అది మా బాధ్యతనే, అది మా బాధ్యతనే
బాడీ స్కానింగ్ ఎక్కడెక్కడ తాకుతున్నది ఏందనేది బాడీ స్కానింగ్ కనపడుతుంది. ఆ పిల్లగానికి ఏముంది, చిన్న పిల్లగాడు కాబట్టి ఏం అర్థం కాదు అది.
అవును,
చెప్పడు.
మా ఎంప్లాయీ నుంచి పంపించి స్కానింగ్
సార్, మీ పేర్లు
ఎఫ్ఐఆర్ అయితే
చేపిస్తాం.
చెప్పకుండా అవసరం లేదు సార్.
చేపియం.
మేము పిఎస్ పోయి ఇంతమంది అనేసి కంప్లైంట్ ఇచ్చి వెళ్తాం. మీరు ఇట్లనే చేస్తారు.
అది ఈజీ అమ్మా, అది చిన్న పనే అది.
నేను ఇచ్చేసి వెళ్తా సార్. తర్వాత వాళ్ళు ఏం చేసుకోవాలి వాళ్ళు చేస్తారు.
పోలీస్ స్టేషన్ తీసుకోగానే వాళ్ళు సెట్ అవుతారు, లేకుంటే కారు.
మీ పేర్లు చెప్పకుండా బాధ్యత లేదు.
అదే మేము అనేది ఏంటంటే
చేయాల్సిందే.
పిల్ల ఆడ జరిగేది ఈడ జరగాలి అంటున్నాం మేము.
ఈడ కాదు సార్, అది ఈడ కాదు, ఈడ కాదు, అది అస్సలే కాదు ఈడ.
వాళ్ళ లైఫ్ సార్. మా అబ్బాయి ఆయం పట్టిన.